సో ఏపీలో రైతాంగం ఎదురు చూపులు. సో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి annadata sukhibhava పేరుతో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పుకుంటూ వస్తున్న ఈ annadata sukhibhava ఆర్థిక సాయం, పెట్టుబడి సాయాన్ని సో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందా అని చెప్పేసి కళ్ళు కాయలు కాచలా ఎదురు చూసే పరిస్థితి అయితే వచ్చిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సో దీనికి సంబంధించి విధి విధానాలు అనేవి కూడా క్యాబినెట్ మీటింగ్లో చర్చించి అప్పుడైతే ప్రకటిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. వాస్తవంగా మనం చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి యాక్చువల్లీ ఈ టైంకే ఈ పాటికి డబ్బులు అయితే విడుదలైతే కావాలి. కానీ ప్రభుత్వం రైతుల్లో కూడా కొంతమంది ఎవరు అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు అనేవి కొన్ని లొసుగులు అయితే ఉన్నాయని, ఆ లొసుగులన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాత రైతులకు పెట్టుబడి సాయం annadata sukhibhava అందిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో మనకి పూర్తి వివరాలు అయితే అందించాలని చెప్పేసి అధికారులకు అయితే తెలియజేశారన్నమాట. ప్రభుత్వం పూర్తి సమాచారం రైతుల దగ్గర నుంచి, అంటే ఆర్బీకేల దగ్గర నుంచి పూర్తి సమాచారం అయితే తీసుకొని ఆ తర్వాత దీన్ని క్రోడీకరించి అర్హుల జాబితా ఫైనల్గా తయారు చేసి ఆ తర్వాత దీనికి సంబంధించి ప్రకటన అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇందుకోసం కొంత టైం అయితే పడుతుందని చెప్తున్నారు. సో అందుకే మనకి ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో కొంతవరకు టైం అయితే పట్టే అవకాశం ఉందని ఒక లైక్ చేయండి. అప్డేట్ రాగానే మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్.